JANAGALAM NEWS కి స్వాగతం.
గుంతకల్ పట్టణమునందు ముస్లిం సోదరులైనటువంటి చెల్లెమ్మ షబనాస్ పియూసీ సెకండ్ ఇయర్లో రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించిన మా చెల్లెమ్మకు ఈరోజు నా తరపున మును ముందుకి మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదువుకుని డా ఆయమ్మ గురి ఏదంటే డాక్టరు, అదేవిధంగా ఐఏఎస్ కలెక్టర్ కావాలనే ఒక ఉద్దేశంతో ఉంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. ఆయమ్మ చదువుకి ఏమాత్రమే ఉన్నా కూడా నేను కూడా సహాయ సహకారాలు అన్నీ అందిస్తాను. ఆయమ్మ బాగా చదువుకుంటేనే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా ఆయమ్మ డాక్టర్ అయినా కలెక్టర్ అయినా మొట్టమొదటిసారిగా అనంతపురం కలెక్టర్ అయితే అనంతపురం జిల్లాకి రావాలా, డాక్టర్ అయితే మన అనంతపురం పెద్ద దానికి డాక్టర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా విధంగా ఈరోజు ఒక్క సామెత చెప్తారు, తల్లిదండ్రులు ఎంత వాల్యూవో తండ్రి దూరం ఉన్నా తల్లి పెంపుడు ఉంచుడు. అది ఈరోజు నేను అదృష్టంగా పాపకి అక్కకి నేను చెప్తున్నా, చదువులో తండ్రికి తండ్రి ఇది పక్కన ఉన్నా కూడా తల్లి ఉంటే చాలు అనే దానికి నిదర్శనము మా అక్క టీచర్ అమ్మగారే. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద చదువులు రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించి చదువుపిచ్చి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే ఆ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రాబోయే రోజుల్లో ఏది వచ్చినా కూడా నా సహాయ సహకారాలు అందుంటుందని చెప్పేసి మా చెల్లెమ్మకి నేను చెప్పడం, అదేవిధంగా మంచి చదువు చదువుకోవాలా అని చెప్పడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా చదువుకున్న పిల్లవాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు కూడా చదువు ఉంటే మంచిది, అన్ని విధాలుగా ముందుకు రావాలా, ఆడపడుచులు కూడా ఆడపిల్లలు కూడా ఆడబిడ్డలు కూడా ముందుకు రావాలని చెప్పేసి పామిడిలో చదువుకున్న ఒక మున్సిపల్ ఇది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పాపకు కూడా గురుకుల పాఠశాలలో చదువుకున్న పాప కూడా ఈరోజు బహుమానము ఇవ్వడం జరిగింది.
గవర్నమెంట్ గురుకుల పాఠశాల.
అదే ఆయన సహసహకారాలతో నేను కూడా గుంటకల్లో ఉన్న చెల్లెమ్మకి శబనమ్మకి ఈరోజు ల్యాప్టాప్ ఇవ్వడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఈ పాప ముందు ముందుకి ఇంకా మంచి చదువులు చదువుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అది ఓకే.